ఇటు సోము వీర్రాజుకి రానియకుండా చేయడం, ఆయన పెడితే ఒకే జిల్లాలో రెండు కాపు కట్టిస్తారు బేసిక్గా, అదొక గేమ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, రేపు మంత్రివర్గంలో కూడా ఒకవేళ రెండు ఇచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అటు జనసేన ఇటు వీళ్ళు, అప్పుడు రేపు పొద్దున మంత్రివర్గంలోకి వచ్చేటప్పటికి మామూలుగా అయితే సంఘ పరివారం నుంచి వచ్చినాడు కాబట్టి సోము వీర్రాజుకి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి మంత్రివర్గంలో ఇస్తే ఈయనకి ఇవ్వడం కుదరదు కదా, ఇక ఒకే రాష్ట్రం నుంచి ఇద్దరు కాపులకి ఇవ్వరు కదా, అక్కడ చెక్ పెట్టడం.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక కాపుకి ఒకళ్ళకి ఇచ్చారు కాబట్టి కమ్మ సామాజిక వర్గం నుంచి పురంధేశ్వరికి ఇవ్వాలి.
హ్మ్. అంటే పురంధేశ్వరి గారు ఎలాగా పార్లమెంట్‌కి కదా! ఆ!
అదే ఆయన కూడా పార్లమెంటే,
ఎవరు సోము వీర్రాజు గారా? ఆ!
సోము వీర్రాజు పార్లమెంటే, పవన్ కళ్యాణ్ పార్లమెంటే ఇక్కడ.
హుహు. ఓకే. ఓకే.
అది గొడవ.
హ్మ్.
కాకినాడ పార్లమెంట్కి పవన్ కళ్యాణ్ పేరుని ముందుకు పెట్టారు, ఇప్పుడు
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశమే ముందు పెట్టింది అది.
హుహు. హ్మ్.
తద్వారా ఒక అసెంబ్లీ ఒక పార్లమెంట్కి ఆయన పోటీ చేసేటట్టు,
ఆహా! ఓకే. ఇంకా అసెంబ్లీకేమో అనుకున్నాను.
అది Pithapuram assembly plus Kakinada parliament రెండింటికి పోటీ పెట్టేటట్టు ఆయన.
హుహు. హ్మ్. హ్మ్.
తద్వారా ఆ రెండిట్లో ఒకటి అక్కడ ఉండేటప్పటికి ఇటు కథ మారుద్ది కదా.
హ్మ్. హ్మ్.
ఇది ఓవరాల్ సీన్.
బీజేపీ ఏమన్నా పేర్లు సజెస్ట్ చేస్తదా? ఒకవేళ చేసుంటదా? లేదంటే అది హ్మ్.
ఆల్రెడీ ఇచ్చేశారు వాళ్ళు. ప్రతి నియోజకవర్గానికి ఆ 8 నియోజకవర్గాలకు సంబంధించి 5 నియోజకవర్గాలకి సింగిల్ పేరు ఇచ్చారు,
హుహు.
ఇంకొక 3 నియోజకవర్గాలకి 2 పేర్లు ఇచ్చారు.
ఓహో! ఒక నియోజకవర్గానికి రెండేసి పేర్లు. అంటే చాయిస్
ఇంకో 3 అంటే 5 కంపల్సరీ కాబట్టి 5టికి ఒక్కొక్క పేరు ఇచ్చేశారు.
ఓకే. ఆ! ఫిక్స్‌డ్. హ్మ్.
3 నియోజకవర్గాలకు.